జీవితం చాలా విషయాలను నిశ్శబ్దంగా ఒక్కొక్క క్షణం మనకి నేర్పిస్తూ ఉంటుంది. మనం ఎవరి దగ్గర ఉన్నా, ఎంత ప్రేమించినా ఒకరోజు వారు మన జీవితంలో లేరు అనేది అర్థమవుతుంది. సమయం ఎప్పుడూ ఆగదు, అది నిరంతరం ముందుకు సాగుతూ ఉంటుంది. మనం సంతోషంలో ఉన్నా, మన హృదయం బాధలో ఉన్నా సమయం కదులుతూ ఉంటుంది, ఏది నిలిచిపోదు. మరొకటి, మన బాధని ఎవరు పూర్తిగా అర్థం చేసుకోలేరు. మనం ఎదుర్కొంటున్న కష్టాలు, నిస్సహాయత, ఒంటరిగా సుదూరంగా సాగే కష్టాలు కొంతమంది మాత్రమే అనుభవిస్తారు. కొన్నిసార్లు మనం జీవితం మనకే ఇలాగ ఒంటరిగా ప్రయాణం చేయించవచ్చు అనే భావన కలుగుతూ ఉంటుంది. కానీ ఆ ప్రయాణం మనల్ని బలవంతం చేస్తుంది. మనలో లోతైన పూర్వజ్ఞానం, తృప్తి మరియు సాహసం నింపుతూ ఉంటుంది. అది ఎలాగో ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాము మిత్రమా. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో అనసూయ మరియు రమణ్ ఇద్దరు స్నేహితులు ఉండేవారు. చిన్నతనం నుండి ఆమెకు తన స్నేహితుడు రమణ్తో చాలా బంధం. వాళ్ళు కలుసుకొని ప్రతి క్షణాన్ని ఆనందంగా గడిపేవారు. కానీ కాలం మారింది. రమణ్ పెద్ద నగరానికి వెళ్ళి ఉద్యోగం చేసేందుకు పరిగెత్తాడు. అనసూయ మాత్రం గ్రామంలోనే ఉండిపోయింది. ఒకరోజు అనసూయ రమణ్ కోసం రాతలు రాస్తూ కూర్చుంది. ఆమెకు తెలిసింది ఏమిటంటే రమణ్ కొత్త స్నేహాలు, కొత్త జీవితంలో బిజీగా ఉన్నాడని. ఆ రోజు అనసూయ హృదయం చిన్నపాటి గాయాన్ని అనుభవించింది. ఎవరూ ఎప్పుడు మనతో శాశ్వతంగా ఉండరు అని వాస్తవాన్ని గ్రహించింది. అయితే ఆ బాధ అనసూయను బలంగా మార్చింది. ఆమె తన గ్రామంలో చిన్న పాఠశాల ప్రారంభించి పిల్లలకు చదువు నేర్పడం మొదలుపెట్టింది. గతం బాధించేటప్పటికీ అది ఆమెను మరింత ధైర్యవంతంగా, స్ఫూర్తిగా మార్చింది. మనం ప్రేమించిన వారే మనల్ని గాయపరుస్తూ ఉంటారు. చివరిగా ఇదే చేదు వాస్తవాలు. కానీ ఇవే మన జీవితాన్ని అర్థవంతంగా చేస్తుంది. బాధలతో కూడిన ఈ పాఠాలు మనలో జాగ్రత్త, ప్రేమ, సహనం మరియు ధైర్యం వంటి విలువలను పెంపొందిస్తుంది. కాబట్టి జీవితం ఎప్పుడూ సులభంగా ఉండదు. కానీ ప్రతి కష్టము మనల్ని మరింత బలంగా, జ్ఞానవంతంగా, ఆత్మవిశ్వాసంతో నింపుతూ ముందుకు నడిపిస్తూ ఉంటుంది.